లేదు కేసు పెట్టారు బొల్ల బ్రదండాలతోటి పార్టీలో పట్టుకుంటున్నాం ఈ మధ్య కాలంలో నాకు తెలుగుదేశం పార్టీగా పదవిచ్చారు నడిగడ్డ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుగా ఇంతకు ముందు ఎప్పుడు నడిగడ్డ పుట్టిన తర్వాత ఇది లేదండి పార్టీలో సుఖున్నాం ఆంజుల్ గారికి అండదండలుగా ఉంటున్నాం ఇది బ్రహ్మనాయుడు అండదండాలతోనే ఇది బ్రహ్మనాయుడు మనుషులే బ్రహ్మనాయుడు అండదండలతో బ్రహ్మనాయుడు తెలియకుండా జరగలేదు సొంత అంత బలమైనండి మా నాన్న పసుపు గుంగు కింద ఇచ్చిండు ఇది భూమి మాకు ఇది ఎవరిది కాదు మరి మాకు ఎందుకు చేసినారు ఇట నేను పొద్దుగులు నాలుగింటి దగసేలోనే ఉండారు వీళ్ళు మగోళ్ళు ఈ రకంగా చేసిన నైట్ మాకు ఎవరో మాణికరావు వచ్చి చెప్పిండు మీ సేని చేసినారు అమ్మాని మరి ఊర్లోనే కొడుకులే చేసి ఉంటారు మాకు మా మేన కట్టి మన్న కూడా కూడా కేసప్పుడు మొత్తాన్ని మాకు మమ్మల్ని పెట్టారు జండాలు కూడా పెట్టినారండి మరి ఎందుకు చేసిన వైసీపీ జెండాలు మమ్మల్ని కావాలనే చేసినా కొడికేమో శివరి మళ్ళీ పోయిండి అయినా వాయిదాగు బోయిండు మమ్మల్ని ఈ రకంగా చేసినారు ఇది ఎవరి దాన్ని ఆక్రమించిందని కదా మా కా నా కట్నం కింద ఇచ్చిండీ పసుపు కింద పెట్టిండు రెండు రసం చేసిన అమ్మా నా పిల్లడు వాళ్ళు ఒకడైనా ఉంటే ఇదే చేస్తారు కదా అవి పసిపిల్లని చాకున్నట్టు చాకు మొత్తానికి ఆ పని కొడుకుని మొత్తాన్ని పెట్టినారు అన్నీ i <laughs>